సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఇవాళ మనందరం ఇక్కడ గుమిగూడాం. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే, 3 రోజుల నుంచి పేపర్లలో వచ్చిన వార్తల్ని చూసి మనందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. మనందరం కూడా శ్రీవారి ప్రసాదం వచ్చిందంటే ఎంతో ఆనందంగా మోక్షం చెందినట్టు దాన్ని మనం తీసుకుంటున్నాం. అయ్యో ఇంత బాధపడాల్సిన అవసరం వచ్చిందా అని మనందరం కూడా బాధపడుతున్నాం. ఇవాళ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం వచ్చిన వాళ్లే. ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు వీళ్ళలో ఎవరు ఉండరు. ఆతతాయితనం చేసేది మన రక్తం ఉన్నవాడు పత్తిత్త
వీళ్ళు స్టార్ట్ చేసింది కదా
ఎవరున్నా సరే మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి, మన దేవాలయాన్ని మనం పరిరక్షించుకోవాలి, మన దేవాలయాల్ని మనమే కాపాడుకోవాలి.
చేతన్ వాళ్ళు, చేతన్ అనేసి హిందూ జాగృతి చేతను సంథింగ్ ఏదో.
ఈ ముందు మాటతోటి వచ్చిన భక్తులందరూ కూడా చాలా మేధావులు ఉన్నారు ఇక్కడ.
హిమాయత్ నగర్ టెంపుల్, జూబ్లీహిల్స్ టెంపులా?
మన ధర్మం కోసం పాటుపడేవాళ్ళు, అహర్నిశలు పాటుపడేవాళ్ళు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ మాట్లాడుకున్న తర్వాత ఆఖరు మాటగా ప్రెస్ వాళ్ళతో చెప్పి రేవంత్ రెడ్డి గారికి ఇవాళ విన్నపం చేసుకుని మనం ఇక్కడి నుంచి బయలుదేరతాం.
సరే, స్టార్ట్ అవుతుంది. ఏముండదు, నేను అదే అంటున్నా, వీళ్ళతో మీరెందుకు అటాచ్ అయ్యారు అని.
ఓకే.
tirumala laddu వివాదం పైన మొత్తం భారతదేశం వ్యాప్తంగా ఎన్నో రకాలుగా నిరసన కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అయితే హైదరాబాద్లో కూడా ఇలాంటి నిరసన కార్యక్రమాలు చాలామంది చేస్తున్నారు. ప్రజెంట్ మనం ఇక్కడ హిమాయత్ నగర్ ttd ఆలయం దగ్గర ఉన్నాము. సో ఇక్కడ కూడా ఒక నిరసన కార్యక్రమం జరుగుతుంది. హిందూ సంఘాల వాళ్ళు ఇక్కడికి వచ్చారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నిజంగా ఏదైతే తిరుమలలో జరిగిందో దానికి ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందా, లేకపోతే ఎవరైతే ఈ laddu కల్తీ విషయం పైన బయటికి తీసుకొచ్చారో ttd వాళ్ళు, వాళ్ళతో కలిసి వీళ్ళు నడుస్తారా, అసలు ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చేతనన్న చెప్పండి ఒకసారి, అంటే ఈ లడ్డూలతో, అంటే తిరుమల అనేసరికి ప్రతి ఒక్కరికి అక్కడి నుంచి ప్రసాదం రావాలి, లడ్డూలు తినాలేసి అనుకుంటారు. అలాంటిది కల్తీ అయింది అనేసి మీరు ఎప్పుడైనా ఇలాంటిది ఊహించిండ్రా, అసలు లైఫ్లో ఇలాంటిది ఒక రోజు వస్తుంది అనేసి?
నిజంగా ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఒక సంఘటన అని మనము అనుకోవచ్చు. దేవాలయాల ప్రభుత్వీకరణ యొక్క దుష్ప్రభావం యొక్క అత్యంత ఉత్తమ ఉదాహరణ అని కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఇది నాకు ఆశ్చర్యం అనేటువంటి ఒక సంఘటన కాదు. ఎందుకంటే దేవాలయాల ప్రభుత్వీకరణ జరిగినటువంటి ఏ దేవాలయం అన్నా మీరు తీసుకోండి, అక్కడ దేవాలయాల భూములు కబ్జా అవ్వడం కానీ, దేవాలయాల లోపల ఉన్నటువంటి విగ్రహాలలో ఏదైతే ఇది ఉందంటే అక్కడ ఉన్నటువంటి సంప్రదాయాలని భంగం చేయడం కానీ, విగ్రహాలని ధ్వంసం చేయడం కానీ, అక్కడ ఉన్నటువంటి దేవాలయం యొక్క ఆస్తుల ఒక ఇది కానీ ఇవన్నీ కూడా నిరంతరంగా జరుగుతూనే ఉన్నాయి. అందుకే ఇది కూడా ఇప్పుడు ఏదైతే ఒక హైలైట్లో వచ్చిందో దీనికి ప్రధానమైన కారణము దేవాలయాల ప్రభుత్వీకరణ. ఇప్పుడు ఏ ఒక మసీదు ఎప్పుడైతే గవర్నమెంట్ అండర్లో లేదో, ఏ ఒక్క చర్చి ఎప్పుడైతే గవర్నమెంట్ అండర్లో లేదో, అలాంటప్పుడు ధర్మానికి సంబంధించినటువంటి దేవాలయం అనేది గవర్నమెంట్ అండర్లో ఎలా ఉంది అని మనం ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అలహాబాద్ హైకోర్టు ఉండొచ్చు, మద్రాస్ హైకోర్టు ఉండొచ్చు, ఒరిస్సా హైకోర్టు ఉండొచ్చు, ప్రతి ఒక్కరు కూడా స్టేట్ కంట్రోల్ అనేటువంటిది టెంపుల్స్ మీద ఉండకూడదు. ఎప్పుడైతే ఈ యొక్క గవర్నమెంట్ సెక్యులర్ ఉందో, సెక్యులర్ ఉన్నప్పుడు మీరు ధర్మానికి సంబంధించినటువంటి సందర్భంలో మీరు జోక్యం చేసుకోకూడదు అనేటువంటి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నప్పటికీ కూడా ఇది జరుగుతూ ఉంది. ఇందులో మేము డిమాండ్ చేసేది ఒకటే, ఎవరైతే అత్యంత పవిత్రంగా భావించేటువంటి laddu ప్రసాదాన్ని జంతువుల కొవ్వు నూనె కలిపి అందులో కూడా పందికి సంబంధించిన మాంసం ఉండొచ్చు, ఫిష్ ఆయిల్ అంటున్నారు, బీఫ్ ఇలాంటి చేసి హిందువులను భ్రష్టు పట్టించేటువంటి ఒక పెద్ద ఎత్తున కుట్ర జరిగింది. 1857లో జరిగినటువంటి సంఘటన మాకు ఈరోజు గుర్తొస్తుంది. అప్పుడు కూడా హిందువులను భ్రష్టు పట్టించాలని బ్రిటిషులు అప్పుడు ఏదైతే ఆ ఒక ఆర్మీలో అక్కడ సిపాయిలు ఎవరైతే ఉండేవాళ్ళో ఆ కార్తూస్ని వాళ్ళు నోట్లో ఇది చేసి వాళ్ళు ఫైర్ చేసేయాల్సి ఉండేది. అప్పుడు వాళ్ళు బీఫ్ ఒక ఏదైతే చర్బీ ఏదైతే ఉండేదో దానికి అంటించి వాళ్ళు హిందువుల ధర్మాన్ని భ్రష్టు పట్టించారో అదే రకమైనటువంటి సంఘటన మళ్ళీ ఇక్కడ రిపీట్ అయింది. అంత దారుణానికి ఒడగట్టిన ప్రతి ఒక్కరిపైన కూడా కేసులు నమోదవ్వాలి, స్ట్రిక్ట్ యాక్షన్ అనేటువంటిది ఉండాలి, దీనికి టైం లిమిట్ కూడా ఉండాలి. కేంద్ర ప్రభుత్వము నుండి ఒక ప్రత్యేకమైనటువంటి బృందం అక్కడ దిగాలి, సంపూర్ణ ఎంక్వైరీ జరగాలి. కేవలం laddu ప్రసాదానికి సంబంధించి మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఎప్పుడైతే యాక్షన్లో వచ్చిందో, అంటే వాళ్ళు ఎప్పుడైతే సత్తాలో వచ్చారో అప్పుడు నుండి ఇప్పటి వరకు ttd లేదా వివిధ దేవాలయాల సందర్భంలో తీసుకున్నటువంటి హిందూ వ్యతిరేక నిర్ణయాలన్నిటినీ కూడా వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇందులో మీరు చూడండి, మేము స్వయంగా ttd దగ్గర వెళ్ళి 14 మంది ముస్లింలు ఇక్కడ పనిచేస్తున్నారు, 100కి పైగా క్రైస్తవులు పనిచేస్తున్నారని
అదే మీ ప్లకార్డ్ కూడా అదే చెప్తుంది, అంటే ఏదైతే అన్య మతస్థులు ఉన్నారో వాళ్ళందరినీ తొలగించాలి అనేసి.
అన్య మతస్థులు ఈ రోజుకి కూడా ttdలో ఉన్నారు. వాళ్ళకి దాని గురించి చెప్తే అవును ఉన్నారు, దాన్ని తీస్తాము అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు దాని గురించి ఏ రకమైనటువంటి యాక్షన్ అనేటువంటిది జరగలేదు. అందువల్ల ఎప్పటి వరకు దేవాలయాలు అనేటిది సెక్యులర్ ప్రభుత్వం ఆధీనంలో ఉంటుందో అక్కడ భక్తులు అనేటువంటి ఉండడానికి ఆస్కారం ఉండదు. అక్కడ ఏదైనా కూడా వ్యాపార దృష్టికోణంలోనే చూస్తారు. ఇప్పుడు 320 రూపాయలకి కిలో ఇది నెయ్యి తీసుకొని దాన్ని కాంట్రాక్ట్ ఇవ్వడం అంటే ఎంత దారుణం ఇది అసలు. సో ఇప్పుడు ఇంకొకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది, దీని గురించి కూడా వాళ్ళు సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్ఫా మిల్క్ సెంటర్కి వాళ్ళు ఏదైతే ఒక కాంట్రాక్ట్ ఇచ్చారో ఆల్ఫా మిల్క్ సెంటర్ అనేటువంటిది హలాల్ సర్టిఫైడ్ అని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది నిజమే అయితే మరీ దారుణమైనటువంటిది. హలాల్ సర్టిఫైడ్ అనేటువంటి దాని కంపెనీకి మీరు ఎలా ఇస్తారు ttd కాంట్రాక్ట్ అనేటువంటిది? ఈ రకంగా చెప్పుకుంటూ పోతే వందల ఉదాహరణలు ఉన్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఈ సందర్భంలో ఎవరైతే హిందూ ఈ రకమైనటువంటి తప్పు అంటే ఇది క్షమించరాని నేరము, ప్రాయశ్చిత్తం లేనటువంటి పాపం.
ఓకే, ఒక్క నిమిషం మీ దగ్గరకు వస్తాను. మ్యామ్, మీరు చెప్పండి, అంటే ఎప్పటి నుంచో హిందువుల పైన ఏదైనా దాడులు జరిగితే మీరు వాయిస్ రేస్ చేయడంలో ముందు వరుసలో ఉంటారు. సో ఎందుకు ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు సెక్యులర్ ప్రభుత్వాలు అనేసి మీరందరూ హిందూ సంఘాల వాళ్ళు ఎందుకు దీని గురించి బయటికి రావాల్సి వస్తుంది? ఎందుకంటే ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఉన్నా కూడా టెంపుల్స్ పైన ఇలాంటి దాడులు అనేవి చాలా జరిగినాయి. ఇప్పుడు ఏకంగా లడ్డూని కల్తీ చేయడము అండ్ ఇంత లక్షల మంది దీని గురించి ఈరోజు మాట్లాడుతున్నారు అన్నా కూడా కొంతమంది అయితే నిజంగా అసలు ఏం జరగలేదు, ఓన్లీ అందులో ఆయిల్ వస్తే మీకు ఏమైనా అభ్యంతరకరం అవుతుందా అనేసి అంటున్నారు చాలామంది. తమిళనాడుకు సంబంధించిన నేతలు కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు కావచ్చు.
ఈరోజు హిందూ సమాజం is under attack అండి. అటాక్స్ మన మీద వేరే వేరే రకాలుగా నడుస్తున్నాయి. ఫైనాన్షియల్ ఫ్రాడ్, ఫైనాన్షియల్ టెర్రరిజం. ఇప్పుడు మీరు చూస్తే లక్ష కోట్లు బొట్టి మన దేశం నుంచి బయటికి వెళ్తుంది. ఫ్రాడ్ ఆన్ హిందూస్ ఫైనాన్షియలీ జరుగుతుంది. ఎప్పుడైతే ఒక అటాక్ జరుగుతుందో, అంటే ఫిజికల్ అటాక్ జరుగుతుందో, that is called terrorist attack. నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే మన మీద రిలీజియస్ టెర్రరిస్ట్ అటాక్స్ జరుగుతున్నాయి. This is nothing but terrorism. దీన్ని టెర్రరిజం ఎట్లా అనొచ్చు? టెర్రరైజింగ్ అంటే ఏంటి? భయపెట్టేయడం. ఇప్పుడు నిన్ననే మేము టీటీడీకి వెళ్ళి, జూబ్లీ హిల్స్ టీటీడీకి వెళ్ళి మా రిప్రజెంటేషన్ ఇచ్చేసి వచ్చినాము. మీరు నమ్ముతారా? laddu ప్రసాదం వాళ్ళు ఇస్తే మేము భయపడుతూ భయపడుతూ తిన్నాము. అంటే అసలు భయపెట్టి
అంటే ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అనేసి మీరు ఎప్పుడైనా అనుకున్నారా?
అంటే మా లాంటి వాళ్ళు, ఎందుకంటే మేము ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి, మాకు అవగాహన ఉంది కాబట్టి, we are not surprised. We are not surprised that Jagan's government has done this. We are not at all surprised. ఎప్పుడు వరకు అయితే హిందువులు యూనిటీ రాదు, ప్లస్ మన గవర్నమెంట్ మేల్కోదు. Today also JP Nadda garu yesterday in his statement has mentioned that this is a food security issue. ఎఫ్ఎస్ఎస్ఏఐని తను రిపోర్ట్ అడిగారు, రిపోర్ట్ అడిగి చెప్తా అంటున్నారు. కానీ how is it only limited to food అండి? ప్రసాదం is not food. అందుకనే దాన్ని ప్రసాదం అంటారు. మనం వెళ్ళి గుడిలో మనం ప్రసాదం పుచ్చుకున్నామని మనం అంటాం, కానీ మనం ఫుడ్ తీసుకొచ్చినామని అంటామా? This is not a food issue అండి. ఇది ధార్మిక మనోభావం, పర్పస్లీ అది కూడా knowing that people from other faith should not be there. ఏ మస్జిద్లో అయినా మీకు మన వాళ్ళు కనిపిస్తారా? అక్కడ కనపడరు. ఎక్కడ కూడా ఒక చర్చ్ మేనేజ్మెంట్లో మన వాళ్ళు కనిపిస్తారా? కనపడరు. మరి గుడిలలో ఎట్లా అండి?
సరే, ఇదే విషయం వేరే మతాలతో వాళ్ళకి సంబంధించిన ప్రసాదాలు అనుకోవచ్చు, వాళ్ళకి సంబంధించిన ఇంకేదో దాంట్లో కల్తీ జరిగితే అక్కడ ఇంకొక సంబంధించిన జంతువుకు సంబంధించిన దాన్ని వస్తే ప్రస్తుతం ఏదైతే పొజిషన్లో అంటే మీరందరూ ఇలా అంటే నాన్ వైలెన్స్గా ఎలాంటి వైలెన్స్ లేకుండా ధర్నాలు చేస్తున్నారా? ఇలాంటి పొజిషన్ ఉండేదా?
రోడ్డు మీద చిన్న ఏదైనా యాక్సిడెంట్ అయితే వేరే మతాల వాళ్ళు ఎలా వచ్చేస్తారు, మన వాళ్ళు పోతే పోన్లే మనవాడు కాదు కానీ వెళ్ళిపోతారు. అది మన దగ్గర లోపిస్తుంది బేసికల్లీ. అండ్ ఇలాంటి కల్తీ జరగకుండా ఉండాల్సిందంటే ఫస్ట్ బోర్డులో రాజకీయవేత్తలు అండ్ వ్యాపారవేత్తలు ఉండకూడదు. అలాంటప్పుడు ఇలా లేకపోతే నిష్పాక్షితంగా జరుగుతుందనేది నా అభిప్రాయం.
సార్ మీరేమంటారు? అంటే ప్రధాన డిమాండ్స్ ఏంటి? ఇవాళ ఏదైతే ఇక్కడ ఆర్గనైజ్ అయ్యారు, ప్రధాన డిమాండ్స్ ఏంటి?
ఇప్పుడు జరిగింది వెనక్కి తీసుకోలేము. కాకపోతే దీనికి ప్రాయశ్చిత్తం ఏం చేయాలంటే ఉరిశిక్ష వేస్తావా, లేదు కాళ్ళు కట్టి వేళ్లాడదీస్తావా చెట్టుకి, ఇవి చేస్తే తప్ప బుద్ధి రాదు జనాలకి.
చాలా గట్టిగా నిలదీస్తున్నారు మీరైతే.
అయిపోయిన దానికైతే మనం చేయగలిగింది లేదు. కాకపోతే కాబోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి 33,000 దేవాలయాల్ని ముష్కరులు కూలగొట్టి తగలబెట్టి వాళ్ళ మసీదులు నిర్మించుకున్నారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అందరినీ నిద్ర లేపాడు, లే నాయనా ఇప్పటికన్నా మీరు మేలుకోండని. ప్రసాదంతో వచ్చిందో దేనికి వచ్చిందో తెలియదు. ఈ 33,000 దేవాలయాలు మనం వెనక్కి తీసుకోవాలి. దీనికి ఒక యుద్ధ ప్రాతిపదిక మీద ఏదైనా ఒక ఎజెండా తీసుకోవాలి. రెండవది, ఎటువంటి దేవాలయానికి కూడా గవర్నమెంట్ నుంచి వెనక్కి మనం తీసుకోవాలి. ధార్మిక సంస్థను ఏర్పాటు చేసుకుని మన్ని మనం ముందుకు పట్టుకెళ్ళాలి. ఇది రెండవది. 1947లో బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు, మన స్వాతంత్రం మనకు వచ్చింది. 1947 దాకా దేవుడు మాన్యాలు ఏవేవైతే ఉన్నాయో, దేవుడికి ఇచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ ఫస్ట్ మీరు ఎన్యూమరేట్ చేయండి. వాటన్నిటినీ వెనక్కి తీసుకో దేవుడికి అప్పచెప్పండి. ఎందుకు ఇంత ఆశ అడగచ్చు మీరు. అప్పుడు మనలో ఉన్న బ్యాక్వర్డ్ వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పచ్చు, స్కిల్ ట్రైనింగ్ ఇవ్వచ్చు, హాస్పిటల్స్ కట్టచ్చు. ఎందుకంటే మన దేశమే ధర్మం మీద ఆధారపడ్డ దేశం కాబట్టి ఆ దేవుడు మాన్యాలన్నీ వెనక్కి తెచ్చుకుంటే గనక ఆ దేవుడు మాన్యాల మీద వచ్చే రాయితీతోటి నా దేశాన్ని నేను పోషించుకుంటాను, నా ధర్మాన్ని నేను కాపాడుకుంటాను. ఇవన్నీ కాకుండా ఇంకొక ఆఖరి కోరిక ఉన్నది. నువ్వు సెక్యులర్ అనుకుంటే రెండు విషయాలు చెయ్యి. ఒకటి, మమ్మల్ని వదిలిపెట్టు. లేదు మస్జిదుల బోర్డు దానిలో నువ్వు కూర్చో, గవర్నమెంట్ అయ్యి. క్రిస్టియన్ మెషినరీస్ బోర్డు నువ్వు కూర్చో. You start looking at their affairs as what you are looking at my affairs. కాబట్టి సెక్యులర్ అనే ఒక ముసుగు వేసుకోవడం ఏమిటంటే హిందూ మనోభావాలు దెబ్బతీయటమే సెక్యులరిజం అనుకుంటావు నువ్వు. హిందూ మనోభావాలను ఎక్కువ కాలం దెబ్బతీయలేవు. రాహుల్ గాంధీ లాంటి వాడు వాళ్ళు వెళ్ళి ఇంకా కులం ఇంకా కులం అంటున్నాడు. మేము గడప లోపలే కులం, గడప బయట హిందువులం. హిందువుగా మేము బతికాము, మేము హిందువుగా ప్రవర్తిస్తున్నామని నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇవే నా విన్నపాలు, ఇంతకు మించి ఇంకో విన్నపం లేదు.
అన్న శివాజీ గారు మీరు ఒకసారి చెప్పండి, అంటే ఇలాంటి వాటి గురించి మీరు మాట్లాడుతూనే ఉంటారు కదా, తిరుపతి ఇష్యూలో ఇలాంటి జరుగుతుంది అనేసి మీరు ఎప్పుడైనా అనుకున్నారా? అండ్ ప్రధాన డిమాండ్స్ ఏంటి వాళ్ళు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుమల తిరుపతి దేవస్థానం యాక్చువల్లీ రెండు రాష్ట్రాలకు కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా కోట్లాది మంది భక్తులు ఉన్నారు. నిజంగా కూడా వెంకటేశ్వర స్వామిని ప్రత్యక్ష కలియుగ దైవంగా భావిస్తారు. అటువంటి స్వామివారికి నివేదన చేసినటువంటి laddu ప్రసాదంలో జంతువుల కొవ్వు ఆయిల్ కలిసినటువంటి విషయము చాలా బాధించింది. చాలామంది కూడా ఆవేదన చెందుతా ఉన్నారు. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు చెప్పినట్టుగా ఈ రోజుతో ప్రారంభమైంది కదా, ఈ రోజు కొత్తగా వచ్చిన అంశం కాదు. గతంలో కూడా ఆ యొక్క టెంపుల్ లోపల అన్యమత ఉద్యోగస్తులు 1400 1500 పైగా అక్కడ ఉన్నారని చెప్పేసి ఈ విషయాన్ని అప్పుడున్నటువంటి స్థానిక ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయాం. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ధర్నా చేసిన క్రమంలో తీసుకురావడం జరిగింది. కానీ అప్పుడున్నటువంటి అధికార ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఎప్పుడు కూడా స్పందించలేదు. గతంలో కొండపైకి అన్యమతానికి సంబంధించిన పాస్టర్లు పైకెక్కి తిరుమల కొండపైన ఏకంగా మరి ప్రార్థన చేశారంటే ఎంత దుర్మార్గమో చూడండి. ఆ దేవస్థానం పైకి వెళ్ళేటువంటి బస్సు ప్యాసింజర్లకి టికెట్ వెనుక యేసుక్రీస్తుకు సంబంధించిన సువార్త కూడా ప్రకటించడం జరిగింది.
జెరూసలేం హజ్ యాత్ర.
ఎంత దుర్మార్గం అంటే ఈరోజు ఆ ఆలయంలో ఉద్యోగం చేసుకుంటూ ఆ ttd యొక్క ఆ బోర్డు పెట్టుకుని ఆ వెహికల్స్ డైరెక్ట్ తీసుకెళ్లి చర్చి ముందర ఆపి ఆ చర్చిలోకి వెళ్తా ఉన్నారంటే వీళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడిది? ఈ రాజకీయ నాయకుల అండతోటి ఈరోజు ఆ యొక్క దేవాలయంలో వాళ్ళు చేసే అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతా ఉంది. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఎప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఏదో చెప్తా ఉన్నాడు, మరి ప్రభుత్వం ఈ రకం చేసిందని చెప్పేసి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు కూడా హిందూ సంఘాలకు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో మీ దృష్టికి తీసుకొచ్చిన అక్రమాలు కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న అవినీతి కావచ్చు, ప్రతి ఒక్క దాని మీద ఈ యొక్క తిరుపతే కాదు మరి రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవాలయంలో laddu ప్రసాదం మొదలుకొని ఆ యొక్క భూముల విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా పారదర్శకంగా మీరు పూర్తి స్థాయిలో విచారణ కొనసాగించి ఇక్కడ అక్రమాలకు అవినీతికి ఎవరు పాల్పడతా ఉన్నారు మీరు నిష్పక్షపాతంగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఒకసారి రిమాండ్ చేసి జైలుకు పంపితే తప్ప మరి వీటికి పరిష్కారం ఉండదు. నిజంగా కూడా హిందూ సంఘాల నుంచి ముఖ్యంగా మరి రాజకీయంలో ప్రథమంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయనకున్నటువంటి అన్ని పక్కకు పెట్టి ఈరోజు సనాతన ధర్మం వైపు నిలబడ్డాడు. తను వెంటనే స్పందిస్తూ ఈ యొక్క విషయం కూడా చాలా మందిని బాధించింది. నేను కూడా ఆవేదన చెందాను. వెంటనే కేంద్ర ప్రభుత్వం కల్పించుకొని దీనికి జాతీయ సనాతన ధర్మ రక్షణ బోర్డు వెంటనే ఏర్పాటు చేయాలి. తద్వారా అన్ని దేవాలయాల్లో జరుగుతున్న అవినీతి అక్రమాలకు చెక్ పెట్టే విధంగా మరి ఈ కమిటీ మరి ప్రారంభం కావాలని చెప్పి చెప్పడం జరిగింది.
ప్రకాష్ రాజ్ లాంటి యాక్టర్లు కూడా అసలు laddu వివాదం అసలు వివాదమే కాదు, ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు, మొత్తం దేశం నెత్తి మీద మీరు ఇలాంటి వివాదాలు తీసుకొస్తున్నారు అనేసి అంటున్నారు. మరి
వాడు కిరస్తాడు, వాడు అదే మాట్లాడతాడు, వాడేం మాట్లాడతాడు?
ఈ సినీ నటుడు ప్రకాష్ రాజ్ కూడా మొదటి నుంచి కూడా వీళ్ళు నిజంగా కూడా ఈ భూమి మీద ఎందుకు పుట్టాడో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రతిసారి కూడా మరి ఇతర మతాలకు సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు వారికి మద్దతు పలుకుతూ ఉంటాడు. కానీ పవన్ కళ్యాణ్ మొన్న ఉండి ఈ యొక్క జాతీయ బోర్డు ఏర్పాటు చేయాలి, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం తిరుగుతున్నటువంటి చాలా బాధాకరం అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇస్తే, ఇదే పవన్ కళ్యాణ్ గురించి ఈరోజు ట్వీట్ చేస్తూ ఉన్నాడు.
అంటే ఇక్కడ అంటే ఆర్టిస్టులలో కూడా వేరే మతాల జోలికి వాళ్ళు వెళ్ళరు, కానీ కేవలం హిందూయిజం పైన ఏదైనా వస్తే మాత్రం ట్వీట్లు చాలా తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. ఏదైతే రాజకీయాల్లో చూస్తున్నారో సో అలాంటిదే ఇక్కడ కూడా కనిపిస్తుంది. మీరేమంటారు?
ఇప్పుడు ఏమైపోయిందంటే సమాజంలో ఇతర మతాలకు సపోర్ట్ చేస్తూ హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తే ఇది సెక్యులరిజం అయిపోయింది. కానీ హిందూ ధర్మానికి సపోర్ట్గా మాడితే మాత్రం అతను మతతత్వవాది అవుతా ఉంది. ఇదే పవన్ కళ్యాణ్ గురించి ప్రకాష్ రాజు అతనికి సపోర్ట్ చేసి సినీ ఇండస్ట్రీలో చైర్మన్ నిలబెట్టినప్పుడు మంచు విష్ణుని నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతావా, Pawan Kalyan morning cinema collection అంతా ఉండదు నీ సినిమా బడ్జెట్ అని చెప్పేసి మాట్లాడి పవన్ కళ్యాణ్ సపోర్ట్గా నిలబడడం జరిగింది. ఈరోజు పవన్ కళ్యాణ్ చేసిన ఒక వ్యాఖ్య పట్ల ఏం మాట్లాడుతూ ఉన్నాడు? మనకు ఉన్నటువంటి అంటే కేంద్రంలో మీకు ఉన్నటువంటి స్నేహితుల వల్ల భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు మత కలహాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ మీద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఇది ఎంత దుర్మార్గం ఆలోచించండి. ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడకపోతే ఇది ఎంత దుర్మార్గం. మాట్లాడితే నువ్వు ఈ దేశంలో రాష్ట్రంలో అలజడులు సృష్టించడానికి ఇలా స్టేట్మెంట్ ఇస్తావా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ నిజంగా కూడా హిందూ ధర్మద్రోహి, హిందూ దేశద్రోహి. ప్రకాష్ రాజ్ గుర్తుపెట్టుకో, భవిష్యత్తు లోపల హిందువుల యొక్క ఆక్రోశానికి నువ్వు ఖచ్చితంగా బలిగాక తప్పదు. ఈ రోజు నువ్వు చేస్తున్న హిందూ వ్యతిరేక వ్యాఖ్యలు కూడా హిందూ సమాజం చాలా మంది కూడా బాధిస్తూ ఉన్నాయి.
సో ఫైనల్గా మీరేమంటారు?
ఫైనల్గా ఒకటే డిమాండ్ అండి, ఇప్పుడు దేవాలయాలని ప్రభుత్వం యొక్క కబంధ హస్తాల నుండి బయటకు తీసుకురావాలి. వక్ఫ్ బోర్డు ఎలాగైతే ఈ ఒక మసీదుల భూములని మసీదుకి సంబంధించి చూసుకుంటుందో, డయోసెషన్ సొసైటీ అనేటువంటిది క్రైస్తవులకు సంబంధించింది అన్ని చూసుకుంటుందో, అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి జాతీయ సనాతన ధర్మరక్షణ బోర్డు అనేటువంటిది ప్రారంభం చేయాలి. దానికి పూర్తిగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేవాలయాల ఒక నిర్వహణ ఏదైతే ఉందో అది ధార్మిక వ్యక్తుల చేతుల్లో వెళితే కానీ ఈ రకమైనటువంటి సందర్భాలు ఆగవు. దాన్ని ఎంత తొందరగా అయితే అంత తొందరగా దీన్ని స్థాపన చేయాలని చెప్పేసి మేము చేస్తున్నాం.
సో ఒక ఇద్దరితో మాట్లాడతాను నేను ఫైనల్గా. అన్న, మీరు దీన్ని ఎలా చూస్తున్నారు laddu అంశం పైన? ఇవాళ అందరూ మీరు ప్రొటెస్ట్ చేయడానికి వచ్చిండ్రు కదా.
जय श्री राम, भारत माता की जय, जय हिंद राष्ट्र। ये उन सभी के मुंह पे तमाचा है जो अपने आप को सेक्युलर कहते हैं। सेक्युलर का मतलब क्या है भाई लोग? हम सभी अब तक सेक्युलर का मतलब नहीं पहचानते और लगे वोट देना सेक्युलर पार्टीज को। उन सभी के मुंह पे जोर से तमाचा मारने की आवश्यकता भी है। क्यों बोले तो जिस तरीके से हमारे गौ माता को खाने का इंटेंशन नहीं है, लेकिन हिंदुओं की आस्था को ठेस पहुंचाना उनका इंटेंशन है। उसी तरीके से जो तिरुपति जी का laddu प्रसाद, जिसे महाप्रसाद विश्व प्रसिद्ध विख्यात है, सभी को हम मतलब जो मूर्ख हिंदू महीने में एक बार जाते, बड़े बड़े बातें करते, अरे तिरुपति जाके आया, मैं फ्लाइट में जाके आया, वो हिंदू आज किधर है? तिरुपति के laddu के ऊपर इतना सब अत्याचार, मतलब हिंदुओं की जो आस्था है उसको तो मतलब कुचल दिया नीचे गिराकर। वो हिंदुओं से पूछना चाहता हूं मैं कि भाई लोग आप किधर है आज? तिरुपति को रोज 50,000 से ज़्यादा लोग दर्शन करते हैं, आज वो लोग किधर है? अगर एक दिन की संख्या जो तिरुपति को आई, वो लोग बाहर अगर आते हैं हमारे पास, तो ये इनकी औकात नहीं रहती। जैसे जगनमोहन रेड्डी को मैं वार्निंग देना चाह रहा हूँ, जिस तरीके से तेरा बाप मर गया नारे नल्लमला फॉरेस्ट में, तू भी कुत्ते की मौत मरेंगे और तेरे ऐसे सोचने वाले जो कीड़े हैं हमारे हिंदू धर्म को जो नुकसान पहुंचाना चाह रहे, बिल्कुल उसी तरह से मरेंगे। और हिंदुओं को ये सोचने की, समझने की आवश्यकता है कि हमारे दुश्मन कौन है, हमारे दोस्त कौन है। ये अगर समझेंगे नहीं, पहचान नहीं करेंगे आप, तो जिएंगे कैसा? आप हमारे साथ, हम जिसके साथ रह रहे हैं भाग्यनगर में, जिहादीस, मिशनरीज, कम्युनिस्ट और एंटी हिंदूज के बीच में हम अपना गुजारा कर रहे हैं। हम अपने बच्चों को सिर्फ हायर स्टडीज़ और वेल क्वालिफाइड अमेरिका भेजना चाहते हैं, लेकिन उनका भविष्य क्या है? पढ़ने लिखने से ही, प्रॉपर्टी बैंक बैलेंस से ही सेफ नहीं है भाई लोग। आपके बच्चों को अगर सही तरीके से देना है तो सेफ और सिक्योर्ड सोसाइटी दीजिए, ताकि वो अपने बच्चों को अगर पढ़े नहीं लिखे नहीं, पैसे नहीं भी है तो बच्चा आपके सामने रहेगा, आपके सामने जिएगा। कश्मीर जैसी परिस्थिति, वेस्ट बंगाल जैसी परिस्थिति अगर आ गई, बच्चा नहीं रहा, कई लोगों को लव जिहाद के नाम पे उठा के लेकर चले आ रहे, कन्वर्ट कर रहे, तो आप क्या कर रहे हैं? आप लोग कोई एटलीस्ट ये जो चेहरे दिख रहे हैं 150, हर बार यही चेहरे दिखते हैं आपको, कोई नया चेहरा नहीं आता भाई लोग। हम किसी के धर्म को मानते भी नहीं और इंसल्ट भी नहीं करते, लेकिन अगर कोई हमारे धर्म के खिलाफ अगर आया भैया तो छोड़ने का संभावना भी नहीं है। हम किस तरह कब तक ऐसा कायरता की तरह जिएंगे? बाहर आइए, अभी तो भी जो तिरुपति का हुआ ये मोस्ट है, ये लिमिट क्रॉस कर दिया, ये हमें अब सहन नहीं करना चाहिए। और बाहर आकर इसके लिए प्रोटेस्ट करके जो भी इसके पीछे है, ttd board members, chairman और सीएम का, सभी को फांसी की सजा मिलनी चाहिए। तब तक हमारा ये अनशन जारी रहेगा।
जी, आप बोलिए, क्या कहना चाहते हैं इस पे?
जय हिंद।
जय श्री राम। ये जो बीफ फैट और फिश फैट जो प्रसाद में मिला है, इनका उद्देश्य केवल बीफ फैट या फिश फैट मिलाना नहीं है। इनका अगर चला तो ये लोग जहर भी मिला के खिलाने पीछे नहीं हटते। ऐसी लोग, ऐसी मानसिकता इनकी है। तो ऐसे लोगों को आइडेंटिफाई करके इनके ऊपर पनिशमेंट किया जाए। और हम लोग फ्राइडे यहाँ से तिरुपति जा रहे हैं और तिरुपति बालाजी भगवान से हम सॉरी मांगेंगे। और जिस तरह से YS Rajasekhar Reddy का दुर्गति हुआ, उसी तरह इसमें भी जो भी अपराधी है उन सभी का भी वही दुर्गति होना है, ऐसा हम वहाँ पे प्रार्थना करेंगे। और जो सनातन बोर्ड है, हमें ये भी लागू करना चाहिए। जो pawan kalyan जो बात बोले हैं उसका हम स्वागत करते हैं। और वैसे ही जो हिंदू मंदिर है, इसे free Hindu temple from government control, हम इसका भी समर्थन करते हैं। और इस डिमांड के ऊपर हम ठहर कर उसके लिए भी हम आगे ये लड़ाई हम लेकर जाएंगे। जय श्री राम।
एक बार ये होने के बाद लेट हो रहा बोल रहे हैं।
जय श्री राम, भारत माता की जय, जय हिंदू राष्ट्र। जैसा कि हम सब जानते हैं, ये इतना बड़ा काला सच तिरुपति में जब बाहर आया, उजागर हुआ है, हम इसकी कड़ी निंदा करते हैं। इसके पीछे जो भी है, जगन मोहन रेड्डी रहने दो, कोई भी रहने दो, चौरस्ते पे लाके साले को गोली मारो। हमारा डिमांड है, सोले साले को लाके गोली मारो, गोली मारो साले को ला करके। हिंदू सनातन धर्म सर्वोपरि है। हम सबको बता देना चाहते हैं कि सनातन धर्म कमजोर नहीं है। हमें उकसाओ मत। हमारा धर्म जो है शांति का प्रतीक है, शांति से काम लेते हैं। अगर हम बिगड़ गए तो कोई क्या होगा शहर में, किसी के बात को नहीं सुनेंगे बस। और जय सिया राम।
जय सिया राम।